Visakha ఉక్కు ఆంధ్రుల హక్కు. ఏదైతే ఈ నెల ఉందో పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మొదటి తారీఖున రావాల్సిన జీతం visakha ఉక్కు కార్మికులకి ఈనాటికి రాలేదు ఈ నెలకు సంబంధించి. అలాగే గత కొన్ని నెలలుగా జీతాలు పెండింగ్లో ఉన్నాయి. గత ఏడాది బోనస్ ఎలాగనూ లేదు. కనీసం ఈ సంవత్సరం బోనస్ ఇస్తారా అని అడిగే ధైర్యం చేయలేని పరిస్థితిలో అక్కడ కార్మికులు ఉన్నారు. పోనీ ఎవరన్నా వచ్చి జీతాలు ఇవ్వండి, బోనస్ గురించి మాట్లాడదామని అడిగితే మీరేమో బెదిరించడానికి షోకాజ్ నోటీసులు ఇచ్చి బెదిరిస్తున్నారు. అంటే ఇది ఆంధ్రప్రదేశ్ లాగా లేదు మాకైతే. ఇది ఖచ్చితంగా ఓ బ్రిటిష్ పాలన కొనసాగుతుంది. ఒక సీఎండి గారిని సీఎండి గారు అని కార్మికులందరూ గౌరవంతో పిలుచుకునే రోజు నుంచి ఓ సీఎండి గాడిద అనే స్థాయికి దిగజారిపోతున్నావు రోజు రోజుకి నువ్వు. ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ అటెండెన్స్ తీసుకొని తెప్పించుకో. లేకపోతే నిన్ను కలుస్తున్నారు కదా రోజును మా గొర్రె మంత్రులు, మా గొర్రె ఎంపీలు, వారి దగ్గర నుంచి అటెండెన్స్ తెచ్చుకో. తెచ్చుకొని చూడు వాళ్ళ అటెండెన్స్ ఎంత ఉంది, వాళ్ళకి జీతం ఎలాగ వెళ్తుంది అనేది. పని చేయని, అసెంబ్లీకి వెళ్ళని వాళ్ళకే జీతాలు ఇస్తున్నారు. నీ దగ్గరకు వచ్చి రోజు పని చేస్తే ముప్పై ఒక్క రోజులు ఉండి ఆ వీక్ లాపులు పోని పని చేస్తుంటే నువ్వు జీతాలు ఇవ్వడం లేదు. అంటే ఎంత ఎర్రి పప్పల్లా కనబడుతున్నారు ఆంధ్రప్రదేశ్ నీకు ప్రజలు. ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ క్యాంటీన్ ఉందో, పిఎస్పి క్యాంటీన్లు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నటువంటి కార్మికులకి అక్కడ నువ్వు ప్రొవైడ్ చేయాలి. అది కార్మిక చట్టాల్లో కూడా ఉంది. లేబర్ కమిషనర్ని ఖాతరు చేయు, చట్టాల్ని ఖాతరు చేయు, కానీ నువ్వు మాత్రం ఏదైనా చేస్తావు. ఎందుకంటే నీకు పైనుంచి వచ్చే ప్యాక్స్ అలాంటిది. ఆ ప్యాక్స్ పంపించే వాళ్ళని అడ్డుకునే నాయకులు మా ఆంధ్రప్రదేశ్లో లేరు. మా ఎంపీలు, మా ఎమ్మెల్యేలు పూర్తిగా గొర్రెలు అయిపోయి ఉన్నారు ఇక్కడ. గెలిచే వరకు సింహాలు, గెలిచిన తర్వాత గొర్రెలు అయిపోయారు వాళ్ళందరూ. నీకు ఎంపీ చెప్తే, ఎమ్మెల్యే చెప్తే వినవా నువ్వు? ఈ గాలి పీలుస్తూ ఆంధ్రప్రదేశ్లో. అదే వేరే రాష్ట్రంలో అయితే ఊరుకుంటారా నిన్ను? గుడ్డలే గుడ్డలు ఎప్పు తంతారా వేరే రాష్ట్రాల్లో అయితే. telugu రాష్ట్రంలో కొద్దిగా గౌరవం అనేది నీకు ఇస్తున్నారు, ఆ గౌరవాన్ని కాపాడుకో. జీతాలు ఇవ్వకుండా పని చెప్పడానికి సిగ్గులేదా నీకు అసలు? నువ్వు మనిషి పుట్టుకు పుట్టావా అసలు? ఇదేమన్నా నవరత్న హోదా కంపెనీ అనుకున్నావా, లేకపోతే ఏదైనా చిన్న ఇటుకలు బట్టి కంపెనీ అనుకున్నావా? ఇది పనికి మాలోడా? నువ్వు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ బతుకుతున్నావు అంటే ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలు చేశారు, పదహారు వేల మంది రైతులు వారి భూములు ఇచ్చారు నమ్మి. నువ్వు వారికి కూడా నువ్వు కనీసం వచ్చి పూలమాల వేసి వారికి రోజు దండం పెట్టి నువ్వు డ్యూటీకి వెళ్ళాలా? ఆ పూర్వీకులు చేసిన ఫలితాలకి, ఆ పూర్వీకుల తాలూకా ఫలితమైనటువంటి కుటుంబ సభ్యులు నువ్వు ఇబ్బంది పడుతున్నావు. నువ్వు ఈ రాష్ట్రం వదిలి వెళ్ళిపోయినా నీకు ఈ పాపం మాత్రం ఖచ్చితంగా వెంటాడుతుంది, నీకు నీ కుటుంబానికి.
ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ క్యాంటీన్లు ఉన్నాయో అవి ఇరవై నాలుగు గంటలు రన్ చేయాలి. ప్రైవేట్ క్యాంటీన్లు క్లోజ్ చేయించావు. మరి విఎస్పి క్యాంటీన్లో, ప్రైవేట్ క్యాంటీన్లో ఉన్నటువంటి ఆ ఫ్రూట్స్ కానీ జ్యూసులు కానీ నువ్వేమైనా అవైల్ చేయగలవా? అవైలబిలిటీ ఇవ్వగలవా? అవి చేసి ఇవి క్లోజ్ చేయి. అవి చేయకుండా దీన్ని క్లోజ్ చేస్తే కరోనా వచ్చిన తర్వాత అందరూ సిక్ అయ్యి ఉన్నారు, లోపల ఉండి పనిచేస్తున్న వాళ్ళు కూడానే. అంటే రోజు క్యారేజీలు తెచ్చుకోవాలి, నువ్వు అన్నీ తెచ్చుకోమంటావు. నీకంటే అన్ని సీటు దగ్గర సదుపాయంగా ఉంటాయి, అందరికీ అన్ని సదుపాయాలు ఉండవు. జీతం పట్టుకెళ్ళలేని భర్తకి భార్య ఏం సదుపాయాలు చేసి క్యారేజ్ కడుతుంది? దరిద్రుడా. ఏ కిరాణా షాపులో అప్పివ్వడు, అద్దెకున్న ఇల్లుల్లో వాళ్ళు ఖాళీ చేయమంటున్నారు, మీకు జీతాలు రావు, మీ కంపెనీ మూసేస్తారని భయంతో వాళ్ళు బతిమాలుకుంటున్నారు. ఇంత మనోవేదన పడుతున్నారు. విఆర్ఎస్ పెట్టావు, విఆర్ఎస్ పెట్టిన వాళ్ళకి రెండు సార్లు పెట్టినా కొంతమందికి రెండు సార్లు ఇవ్వలేదు. దరిద్రుడా నువ్వు, ఇవ్వడానికి విఆర్ఎస్ ఎందుకు పెట్టావు నువ్వు? దానివల్ల వాళ్ళు మానసికంగా ఇప్పుడు లోపల ఉండి కూడా విఆర్ఎస్ ఫెయిల్ అయిన వాళ్ళు మానసికంగా మానసిక రోగులు అయిపోయి ఉన్నారు. లోపల ప్రమాదాలు జరిగితే రేపు రోజు పొద్దున్న అక్కడ మైండ్ అప్సెట్లో ఏవో చేస్తారు వాళ్ళు. అలాగే వారి కుటుంబంతో కూడా వాళ్ళు ఇంట్లో కూడా సరిగ్గా ఉండలేకపోతున్నారు వాళ్ళు. కొంతమంది అయితే హార్ట్ అటాక్లతో చనిపోయారు విఆర్ఎస్ పెట్టి ఫెయిల్ అయిన తర్వాత. దరిద్రుడా నువ్వు చేసిన నిర్ణయాలు చేత కాకపోతే అదవా నువ్వు పో బయటికి, ఎవరన్నా రప్పించు. అంతేకాని అక్కడ బ్యాగ్స్ పట్టుకొని ఇక్కడ గొర్రెల్లాంటి మా ఎంపీలు ఎమ్మెల్యేలు మాకు దరిద్రం దాపురించినట్టు దాపురించారు వీళ్ళు. ఎలక్షన్ ముందు సింహాలు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత గొర్రెలు. వెంటనే జీతాలు చెల్లించాలి నువ్వు, లేకపోతే ఎక్కడికి ఈ తాలూకా ఫలితాలు ఎక్కడికి వెళ్తాయో నీకు రాబోయే రోజుల్లో తెలుస్తుంది. ఖచ్చితంగా వచ్చి ఎక్కిపోతారు, తోటాలకు భయపడరు, గొర్రెల్లాగా ఉన్న వాళ్ళందరూ సింహాలు అవుతారు రాబోయే రోజుల్లో. ఆ దుస్థితి తీసుకురాకుండా చేసుకో నువ్వు. నీ వల్ల ఆంధ్రప్రదేశ్ కూడా ప్రభుత్వానికి కూడా నష్టం జరుగుతుంది. దరిద్రుడా అని. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. జై andhra, జై తెలంగాణ, జై భారత్, జై jenasena.
మరిన్ని విశాఖ ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.